ఏ తండ్రి తన కూతురు లవ్ చేస్తుందని తెలిసాక అలాగా బాబు నా కూతురు లవ్ చేస్తున్నావా బాబు చాలా సంతోషం బాబు అలాగే తీసుకెళ్ళొని చెప్తాడు మా నాన్న చాలా డీసెంట్ కాబట్టి విషయం తెలిసినా నన్ను ఒక్క మాట అనలేదు కొంచెం దిగు ఎందుకు దిగు చెప్తాను ఇక్కడ నుంచి 4 కిలోమీటరే స్ట్రెయిట్ గా ఊర్కిడిపో ఏమండి ఏయ్ ఏ రామస్వామి ఏ ఐపీఎస్ ను లే పోలీస్ ను వివరణం లవ్ చేయదనే నేను నలుగురిని లవ్ చేస్తాను నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్ళేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను ఏంటమ్మా వచ్చేటప్పుడు జోడీగా వచ్చావు ఇప్పుడు సోలోగా నుంచున్నావేంటి నిజంగా ఆయన లూజ్ లా ఉన్నాడు మావయ్య ఏవో పిచ్చి పిచ్చి కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోయాడు లూజా అతను షర్ట్ చాలా టైట్ గా వేసుకున్నాడే షోటే టైట్ గా ఉంది కానీ మనిషి నీలా లూజ్ లా ఉన్నాడు సరే అదంతా ఒకే ముందు నువ్వు కార్ ఎక్కువ నేను రాను మావయ్య రమ్మంటున్నాను వచ్చి నన్ను తీసుకెళ్ళేంత వరకు నేను రాడు ముందు నువ్వు కార్ ఎక్కువ పెద్ద కిడ్నాపర్ లాగా కనిపిస్తున్నాడు అంటే ఏయ్ విటరా హలో ఏంట్రా అమ్మాయిని చేయబెట్టుకోలా అవుతున్నా ఆ కాళ్ళయితే కింద పడొద్దని పట్టుకుని లాగుతున్నాను ఒంటరిగా ఉన్న ఆడపలన అలర్బెడుతున్నా ఎవడ్రా నువ్వు మావయ్య ఏంటబ్బయ్యో నన్ను పట్టుకొని మావయ్య ఆటవ మంత్రి బామర్తిని తప్పంప పోలీసులే కొట్టావా నిన్ను చూస్తే Polish చేసే వాళ్ళే ఉన్నావురా ఈ ఏరియాలో నిన్ను మళ్ళీ చూసారా మళ్ళీ చూడాలా హలో బ్లూ క్రాసా హైవేలో ఒక గజ్జు కుక్క దెబ్బలతో పడుంది వచ్చి తీసుకెళ్తారా అశ్చర్మైపోతారా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మా మావయ్య ఉండాలి చూసారా నేనే నమ్మాని మావయ్యనే ఏంటి మామయ్యా ఎందుకు ఎవరైనా ఆ విధవు నన్ను కొట్టిన బాధ కంటే నువ్వేమీ తెలియనట్టు నటిస్తున్నావే ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను సరే సరే వచ్చి నా వల్ల బండి తీయడం కూదార వెల్కమ్ సార్ నైస్ మీటింగ్ యూ నమస్తే జీ హలో గుజరాత్ లో ఎవరు సూరత్ నుంచి వస్తున్నాం ఎవరి డబ్బు స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ తక్కడ దాస్కి ఏమో డీటెయిల్స్ బోలి మంత్రి ఖతార్లో పదమూడు వేల కోట్లకి పెట్రోలియం కంపెనీ కొంటున్నారట అందులో ఆరు వేల ఐదు వందలు వైటు ఆరు వేల ఐదు వందలు బ్లాక్ బ్లాక్ అమౌంట్ని అమెరికన్ డాలర్స్గా మార్చి గుజరాత్లో ఇచ్చేస్తారు రాజస్థాన్ దాటి పాకిస్తాన్ బార్డర్లో మనం హ్యాండ్ చేయాలి ఎన్ని రోజులుంది అమెరికన్ డాలర్స్ గా కన్వర్ట్ చేయాలి వన్ మంత్ పడుతుంది హండ్రెడ్ క్రోర్స్ అడ్వాన్స్ చెన్నై ముంబై కొలంబో ఏ ఏజెంట్ దగ్గర మార్చుకోవచ్చు ఎయిటీ క్రోర్స్ కొలంబోలో మార్చుకుంటాను ట్వంటీ క్రోర్స్ గుజరాత్ లో తీసుకుంటాను థ్యాంక్ యూ ఫర్ యాక్సెప్టింగ్ రెండు రోజులను గుజరాత్ వెళ్ళి ఆ ట్వంటీ క్రోర్స్ కలెక్ట్ చేసుకుని గుజరాత్ నుంచి పాకిస్తాన్ దాకా అందరు ఆఫీసెస్కి సెటిల్ చేసి పెట్టావు మధ్యలో ఎవడైనా వచ్చి ఏరో రేసాడనుకో నేను వచ్చి చూసుకుంటా ఏమిటండి వచ్చి రాగానే ఇలా దిగులుగా కూర్చున్నారు ఈ సమయంలో కాళ్ళ రగిరేసుకుని కూర్చోవద్దు ఇన్నాళ్ళు అంటే అజ్ఞాతవాసంలో ఉన్నారు ఇప్పుడు మీ గౌరవం రెట్టింపైంది కదా మీ మనవడు విజయవాడిని అదరగొట్టి పడేస్తున్నాడు సాక్షాత్తు వాళ్ళ తండ్రి గారికి తగ్గ కొడుకు ఇంకా ఒక మెట్టు పైనే ఉన్నాడు అనుకోండి రావణ భిక్ష ఇంటికి నలుగురు హిందీ వాళ్ళు వచ్చారు అరగంట మాట్లాడి వెళ్ళిపోయారు ఇన్స్పెక్టర్ ఫాలో ఎయిర్పోర్ట్ రమేష్ మాట్లాడుతున్నాడు సార్ వాళ్ళు త్రీ థర్టీ ఫ్లైట్కి హైదరాబాద్ మీదగా అహ్మదాబాద్ వెళ్తున్నారు ఎక్కడి నుంచి వచ్చారు మార్నింగ్ ఫ్లైట్కి అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడ నుంచి గన్నవరా వచ్చారు సార్ ఓకే జయరాజ్ సార్ రావణ భిక్షుకి ఏ నంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి ఎవరెవరితో మాట్లాడుతున్నాడో ట్రేస్ చేయడం మొదలెట్టండి ఓకే చెప్పు బాబు రావణ భిక్షు ఎడంకను బొమ్మ కింద ఉన్న గాయం వాడి బాబు విగ్రహం పెట్టినప్పుడు తీసిన ఫోటోలో లేదు ఆ రోజు నుంచి కరెక్ట్గా పన్నెండు రోజు ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యాడు ఆ ఫోటోలో ఉంది హనుమాన్ జంక్షన్ లో ఉన్న అన్ని హాస్పిటల్స్ చెక్ చేయండి వాడు ట్రీట్మెంట్ తీసుకున్నాడని తెలియాలి చెప్పండి సార్ సంఘటన జరిగిన రోజున రావణ భిక్షు కార్లు హనుమాన్ జంక్షన్ నుండి రాజమండ్రి రూట్ రూట్లో ఉన్న ఫారెస్ట్ చెక్ పోస్ట్ క్రాస్ చేసే రికార్డ్స్ సార్ అన్నయ్య ఫోన్ చేశాడు ఆ పోలీసు వాడు ఏ ఊరికి వెళ్ళినా సరే అక్కడే మనుషుల్ని పెట్టి లేపేస్తాం మన మీద ఏ కేసు రాదు నాలుగు రోజుల్లో వాడు చస్తాడు తమ్ముడు అంతే విజయవాడ పోలీస్ అనే ఒక యాప్ క్రియేట్ చేశాం సిటీలో ఎక్కడ ప్రాబ్లం జరిగినా ఈ యాప్ని క్లిక్ చేసిన సెకండ్ కల్లా మన కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది వచ్చిన నెక్స్ట్ త్రీ మినిట్స్ కల్లా మనం నిమిషాల్లో మనం ఎలా వెళ్ళగలం సార్ ఒక బటన్ క్లిక్ చేస్తే ఐదు నిమిషాల్లో ఓలా ఊబర్ క్యాబ్ అటన్ వచ్చి వాళ్తున్నప్పుడు మూడు నిమిషాలు సారీ సార్ సార్ మీకు ఫ్యాక్స్ వచ్చింది సార్ ఏంటి విషయం మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశారు సార్ ఈ ఊరికి రాజమండ్రి మావయ్య మావయ్య వాడి ట్రాన్స్ఫర్ ని క్యాన్సిల్ చేశారు వాడికి ఇక్కడే ఐదేళ్లు పర్మనెంట్ పోస్టింగ్ ఇచ్చారు ఏమంటున్నారు ఏం బాగుతున్నాడు నవీడు తెలియదు తెలియదు రవణ దేవేంద్ర కమిషనర్ ఫోన్ చేయి సారీ సార్ ఇట్స్ ఎన్ ఆర్డర్ ఫ్రమ్ డీజీపీ డీజీపీయా సార్ అది మరి ఏంటయ్యా నీళ్ళు నమ్ముతున్నావు సార్ ఇట్స్ ఆర్డర్ ఫ్రమ్ ది చీఫ్ సెక్రటరీ సార్ చీఫ్ సెక్రటరీయా ఇట్స్ ఎన్ ఆర్డర్ ఫ్రమ్ ద గవర్నర్ సార్ ఐ కెనాట్ చేంజ్ ఇట్ గవర్నరా గవర్నర్ కి ఆ పోలీస్ వాడికి ఏంటి సంబంధం దీని గురించి ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది నా రికమెండేషన్ తో వేసిన ఆటను క్యాన్సిల్ చేసే ధైర్యం ఎవరికి ఉంది చీఫ్ మినిస్టర్ గా లేదంటే ప్రైమ్ మినిస్టర్ గా అంతకు మించి యు రియల్లీ వాంట్ టు నో అవును ద ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా ద హానరబుల్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఆ ప్రెసిడెంట్ పరశురామ్ కొడికి హానరబుల్ ప్రెసిడెంట్ ఏంటి నా సంబంధం ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి ఎక్కువ అలా చివరి రాగా ఎక్క జంప్ చేసే జంప్ ఎందుకు చేయాలి మీ నాన్న పార్టీలు జంప్ చేసేగా మంత్రి అయ్యాడు అయ్యో అలాగే నువ్వు కూడా జంప్ చేసి ఇంటికి కోడలు అవ్వని చెప్తున్నాను అలా అంటావా మరి ఇంకేలాగా పో గొర్రే గొర్రే రమ్మంటే బిర్యానీ రాదు బర్రే బర్రే ఏమంటే పాలు ఇవ్వదా వెళ్ళా చెప్పండి హనుమాన్ జంక్షన్ ఉమా నర్సింగ్ హోమ్ లో నువ్వు చెప్పినట్టుగానే రావణ భిక్షు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు రికార్డ్ ఉంది బాబు ఒక జెరాక్స్ తీసుకురండి అయ్యా అమ్మా ఈ అన్యాయాన్ని అడగడానికి ఎవ్వరూ లేరా మా ఇంటి మానం పోయింది మర్యాద పోయింది పరువు పోయింది ప్రతిష్ట పోయింది ఇంకా ఏమోంది కరెంట్ పోయింది నీకు వచ్చిన ప్రాబ్లం ఏంట్రా ఇంట్లో ఉంచుకున్న మా అక్క కూతుర్ని బయటికి పంపు ఏంటి వాగుతున్నావు దియా దియా బయటికి రామ్మావయ్య వచ్చే అమ్మా బయటికి ఇలా చేసేవేంటమ్మా సారీ మామయ్య నేను పన్నెండు గంటల లోపలే వచ్చి కుటుంబ గౌరవం కాపాడదాం అనుకున్నా కానీ ఈయన రాత్రి ఇక్కడే పడుకుని ఉదయాన్ని దీపం వెలిగించి వెళ్ళాను ఇన్నేళ్ల తర్వాత పరువుగా ఈ ఊర్లో వచ్చాం దాన్ని చెరగొడతావా మర్యాదగా దీన్ని ఢిల్లీకి తీసుకో మా నాన్న తప్పుగా మాట్లాడితే నన్నేం చేయమంటా సంబంధమే లేని చెప్పి నన్ను నేను ఆగమ్మా ఎక్కడ జరిగేదంతా నాటకం అని తెలుస్తోంది కానీ ఆ అమ్మాయి మనసు మాత్రం నిజం రామస్వామి నువ్వు ఎవరికీ భయపడేవాడివి కాదు ఆ అవసరమూ నీకు లేదు నీ మనసులో ఏ సంకోచం ఉన్నా దాన్ని తీసి పక్కన పెట్టు ఇంకేమీ ఆలోచించకు సరే అని చెప్పి సంతోషంగా పంపించు సరే సంఘటన జరిగిన చోట తెగిపడి ఉన్న రావణ భిక్షు డాలర్ సార్ హనుమాన్ జంక్షన్ లో ఉన్న ఒక సిన్సియర్ ఆఫీసర్ ద్వారా దొరికింది సార్ మామయ్య నువ్వు కార్ పార్క్ చేసి త్వరగా వచ్చి నువ్వే నీ అబ్బాను పిలిచిన పెళ్లికి ఓసిగా వెళ్తున్నావు ఇందులో నేను ఒకటి ఊపుకుంటూ నీ వెనకాల రావాలా అదే నీ చేతిలో ఉందిగా పోల్ చీపురు దాన్ని పిల్ల చేతిలో పెట్టి మెట్టినింటికి వెళ్ళాక బాగా ఓడవమని దీవించరా మీ అమ్మేగా మీ అక్క అయ్యో నా అక్క కూతురా పో

ఢిల్లీలో నువ్వు పదిహేను మంది సెక్యూరిటీస్తో తిరుగుతున్నావు కానీ బందర్లో నీ కూతురు ఒక కళ్యాణ మండపంలో నా కళ్ళ ముందు కూర్చునుంది అనవసరంగా పిచ్చి వాగూడొద్దు తాలి కట్టడం పూర్తయ్యే వరకే నీ కూతురు ప్రాణాలతో ఉంటుంది ఏమిటండి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందా తిరిగి వచ్చేసారు తను తన ఫ్రెండ్ బర్త్డేకి బొమ్మ రావణ భిక్షో నేను చెప్పేది కాస్త ఓపిక్గా విన్నా మనిషిని పెట్టి నీ కూతురిని కాపాడినప్పుడు కూడా నాకు నొప్పి లేదు ఆస్తి పత్రాలు ఇస్తానని చెప్పి నన్ను మోసం చేసినప్పుడే నొప్పేసింది నా బాధో నీకు తెలియాలి ఫైనాన్స్ విజయ సిల్క్స్ అందరినీ తలా ఇరవై కోట్లు అడిగాను నేను విజయవాడ వచ్చేలాగా ఈ అమౌంట్స్ అన్ని రెడీగా ఉంటాయి జస్ట్ ఫోర్ అవర్స్ లో నేను అక్కడ ఉంటాను ఏంట్రా మిండాడుతున్నాడు ఓ ఛాన్స్ ఇచ్చి చూద్దాం నేను నమ్ముతున్నాను విశ్వనాథ్ మళ్ళీ రాజకీయ నాయకుడు బుద్ధి చూపించి నీ కూతుని కాపాడాలని చూస్తే ఈ సకలాలు ఎక్కిచ్చి తొక్కిచ్చేస్తా చెప్పండి రావణ భిక్షు మినిస్టర్ విశ్వనాథ్ గారికి ఒకసారి ఫోన్ చేశాడు మినిస్టర్ మళ్ళీ అతనికి రెండు సార్లు ఫోన్ చేశారు ఇప్పుడు మినిస్టర్ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది సార్ రావణ భిక్షు ఫోన్ ని చేయండి గెట్ హెల్ప్ ఫ్రమ్ ద నెట్వర్క్ ఈ డ్రైవర్ ఉద్యోగం కంటే మూసుకుని ఫోర్త్ మెయిన్ రోడ్ కి నేను హైదరాబాద్ లో దిగాను డబ్బు రెడీగా ఉంది ఎక్కడ తీసుకురాలో చెప్పు చెప్తాను ఎనీ అప్డేట్స్ మినిస్టర్ గారు ఫోన్ ఆన్ అయింది సార్ ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగారు దిగిన వెంటనే రావణ భిక్ష తో మాట్లాడారు సార్ బయలుదేరేటప్పుడు ఎస్కే జ్యువెలర్స్ విజయ సెల్స్ వివి ఫనస్ తో ఢిల్లీ నుంచి మాట్లాడారు సార్ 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 ఐదు నిమిషాల క్రితం రావణ భిక్షు మినిస్టర్ మాట్లాడిన కాల్ రికార్డ్ చేశాం సార్ నేను హైదరాబాద్ లో దిగాను డబ్బు రెడీగా ఉంది ఎక్కడ తీసుకురాలో చెప్పు చెప్తాను మావ్యా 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 ఈ ఇల్లే ఫ్రెండ్ని చూసావా వెళ్ళేవా అన్నట్టు ఉండాలి నాకు తెలుసు సార్ రావణ భిక్ష కాలింగ్ మినిస్టర్ ఊరంకి పెట్రోల్ బంక్ లో మనుషులు ఉన్నారు వాళ్ళకి డబ్బులు నా కూతురు ఎక్కడ నీ కూతురికి ఏమీ కాదు మూడు గంటల ముందు రావణ భిక్ష సిగ్నల్ ఎక్కడ ఉందో చూడండి సార్ మచిలీపట్నం సుబ్బలక్ష్మి ప్యాలెస్ కళ్యాణ మండపం సార్ హలో ఎక్కడ ఉన్నావు ఫ్రెండ్ ఇంట్లో తొమ్మిదిన్నరకు ఎక్కడ ఉన్నావు ఓకే పెళ్ళికి అటెండ్ అయ్యాను ఏ మండపం శివలక్ష్మి ప్యాలెస్ సరే ఇమిడియట్గా నోనర్ లైవ్ లొకేషన్ షేర్ చేయి ఎందుకు నూర్జహా సార్ రోడ్ లో ఉన్న పెట్రోల్ బంక్ లాగా ఏమ్యాక్టివిటీస్ జరుగుతున్నాయి రిపోర్ట్ చేస్ సార్ రాజ్ గట్ మీ కాదు సార్ నౌ ఓకే సార్ నెక్స్ట్ టెక్నిక్కి వెళ్ళాలి ఓకే మేడం కారు వెనక రెండు లారీలు వెళ్తున్నాయి సార్ దీనికోసం ఇది రావణ భిక్ష మెథడ్ ఆఫ్ కిల్లింగ్ సార్ డబ్బు చేతులు మారుతాను సార్ బండిని ఫాలో చేయండి ఓకే సార్ అమౌంట్ వచ్చిందనా లారీ నుంచి నేను చెప్పు ఓకే మాయ అమ్మా నాన్న ఇక్కడలా మావయ్య తెలీదే ఏంటిది చెప్పు ఓకే సార్ కార్ని ఫాలో చేయండి డబ్బులు వచ్చాయి ఎక్కడ పెట్టాలి మంత్రి దగ్గర నుంచి వచ్చింది డబ్బు సపరేట్గా పక్కన మధ్యలో కలిపే రెండు రోజుల్లో పనిచేద్దాం ఏ మొత్ ఏంటన్నా ఆఫిన తర్వాత మీకు సరేనా